ఒక రకంగా తప్పుడు పంచారు వాళ్ళు ఉండొచ్చు వాళ్ళు చాలా మార్నింగ్ మీకు కరెక్ట్గా చెప్తారండి అవి పంపించారు మీరే ముఖ్యంగా ఈరోజు మీ విలేకరుల సమావేశం పెట్టాలని ముఖ్యమైన కారణం ఏమంటే విజయవాడ నగరంలో వరద వరద వల్ల ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు కావడం నిజంగా ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చేసినటువంటి తప్పిదాల వల్ల ఈరోజు దాదాపు లక్షలాది మంది కుటుంబాల రోడ్ల మీద పడి కోట్ల రూపాయలు నష్టపోయి ఈరోజు రోడ్ల మీద పడి అనేక మంది సాగుకు కారణమైంది కేవలం తన స్వార్థంతో ఈరోజు ప్రజల్ని నట్టేట ముంచినటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధిగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి దేశంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా సహాయం చేయడం జరుగుతుంది దాంట్లో భాగంగా కడప నగరపాలక సంస్థ కూడా చేదోడుగా నిన్న లారీలతో వాటర్ బాటిల్ వాటర్ ప్యాకెట్లు కూడా పంపించడము ఇదంతా కూడా కడప ప్రజలకు కానీ కార్పొరేషన్కి కానీ సంతోషము దానికి మేమందరం కూడా స్వాగతం పలుకుతున్నాం అయితే ఒకటిది శివ ఒకటిది ఈరోజు కడప నగర పాలక సంస్థ ఆధ్వర్యంలోనే క్లియర్గా లారీల పైన కట్టినటువంటి బ్యానర్లు కానీ ఈరోజు కార్పొరేషన్ నిధులతో లక్షల రూపాయలు కనీసం కార్పొరేషన్ మేయర్కి కానీ కనీసం ఇంటిమేషన్ కూడా ఇవ్వకుండా కార్పొరేషన్ నిధులు పంపడమే కాక విపత్తులో వాడుకోవచ్చు కనీసం ఒక ఇంటిమేషన్ మేయర్కి ఇంటిమేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత అధికారులపైన ఉంది దానికి తోడుగా కడప నగరపాలక సంస్థ ఆధ్వర్యంలోని కడప నగరపాలక సంస్థ ఎంబులంతో సహా పెట్టి బ్యానర్లు కట్టి గౌరవ శాసనసభ్యురాలు మరి ఆమె కూడా కార్పొరేషన్లో కేవలం ఒక ఎక్సెప్ట్ మెంబర్ కార్పొరేటర్తో సమానమే వారి భర్తకి ఎటువంటి సంబంధము లేదు కార్పొరేటర్ భర్తనే కార్పొరేషన్ సమావేశంలోకి రానిటువంటి కార్పొరేషన్ అధికారులు ఈరోజు ఒక ఎమ్మెల్యే గారి భర్త భార్యాభర్తల ఫోటోలు వేసి కార్పొరేషన్ నిధులతో బ్యానర్లు కట్టి కడప నగర కార్పొరేషన్ సంబంధించిన నిధులను ఉపయోగించి ఈరోజు వరద బాధితులకి సహాయం చేయడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తాం వరద బాధితులకు సహాయం చేసినటువంటి నిధులు కడప కార్పొరేషన్ అయినప్పుడు కడప కార్పొరేషన్ ఆధ్వర్యంలో గౌరవ మేయర్ గారు కానీ కమిషనర్ గారి ఫోటోలు ఉండాలి లేదా మీ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మీ సొంత అయితే మీ ఫోటోలు కానీ మీ పేర్లు పెట్టుకోవాలి కానీ నగరపాలక సంస్థ పేరు పెట్టాల్సిన అవసరం లేదు మరి ఈ విధంగా కడప నగరపాలక సంస్థకు సంబంధించినటువంటి అధికారులు గౌరవ శాసనసభ్యురాలతో కుమ్మొక్క ఈ ఈరోజు నిధులను దుర్వినియోగం చేస్తూ వాళ్ళ ఇష్టాంసారము వాడ వాడడము వారిపైన కడ కడప నగరపాలక సంస్థ దీనికైతే ఎవరెవరు సంబంధం ఉండవారో వాళ్ళందరూ అధికారులపైన చర్య తీసుకోవాలని కూడా మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాము మొదటిది రెండోది ఏమైందంటే గతంలో కూడా చాలాసార్లు ఈ విధంగా ఈరోజు అల్లర్ అయిపోయింది గతంలో కూడా చెట్టుకుని నీరు చెట్టు కింద తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా సొంత నిధులు అని చెప్పేసి ముందు పనులు చేసేసారు అధికార పార్టీ తెలుగుదేశం విన్నప్పుడు అప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ నిధుల ప్రభుత్వ నిధుల మరి మీ ఫోటోలన్నీ పెట్టినారంటే ఇప్పుడు ప్రభుత్వ నిధులు కాదు మా నిధులని అని ఇప్పుడు కూడా ఈ విషయం ఈరోజు సాక్షిలో మెయిన్ ఎడిషన్లో రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం కావడంతో ఇప్పుడు అధికారులు వాళ్ళు నలభై పర్సెంట్ నిధులు ఇస్తామన్నారు ఎక్కడుంది రిసిప్ట్ చూపించమని అడిగాము ఇప్పుడు వారిని డబ్బులు ఇచ్చినట్టు చెక్కులు కానీ ఏదన్నా వాళ్ళ దగ్గర సమాధానం లేదు ఇప్పుడు ఇది పేపర్లలో టీవీలలో అల్లరావడం వల్ల వీళ్ళ మెర్బాని కోసం ఇప్పుడు వీళ్ళు అధికారులు తప్పించుకునేదానికి వాళ్ళు నలభై పర్సెంట్ ఇస్తున్నారు యాభై పర్సెంట్ ఇస్తున్నారు అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు చెప్తున్నారు అంటే తప్పకుండా కడప నగరపాలక సంస్థలో కనీసం మేయర్ గారికి కానీ కార్పొరేటర్లకు కానీ ఎవరికి పాలక పక్షాన పర్మిషన్ లేకుండా డబ్బులు వాడడమే తప్పు దాంట్లో అధికారులు చేసినటువంటి తప్పులు ఈ అధికారులపైన తప్పకుండా మీ ద్వారా ప్రభుత్వానికి కలెక్టర్ గారికి మేయర్ గారికి కూడా తెలియజేస్తున్నాం వీళ్ళందరిపైన తప్పకుండా చర్య తీసుకోవాలి ఆ డబ్బులన్నీ కూడా ఈ అధికారుల చేతనే కట్టించాలి వాళ్ళపైన ఇంకొకసారి ఇటువంటి జరకుండవాలంటే తప్పకుండా దీంట్లో ఉన్నటువంటి కడప నగర పాలక అధికారులు దీనికి ఎవరెవరు సంబంధం ఉందో వాళ్ళందరిపైన కూడా చర్య తీసుకోవాలని మీ ద్వారా డిమాండ్ చేస్తాం ఏదైతే నగరపాలక సంబంధించిన పాలక వర్గానికి కానీ మేయర్ గారికి కానీ తెలపకుండా ఎవరైతే నిధులు డ్రా చేస్తున్నారో వాళ్ళందరి మీద కూడా నెక్స్ట్ జనరల్ బాడీలో గౌరవ మేయర్ గారు ఆయన ఊర్లో అందుబాటులో లేని మూలంగా ఖచ్చితంగా కార్పొరేట్లందరము కూడా ఆ అధికారులను ఇమ్మీడియట్లీగా తక్షణం వాళ్ళ మీద చర్య తీసుకునేదానికి మేము మేయర్ గారికి లెటర్ ఇవ్వడం జరుగుతుంది రాబో జనరల్ బాడీ మీటింగ్లో వాళ్ళ మీద తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం అంటే అన్నిటి మీద ఏదైనా సరే పాలకవర్గం అనుమతి గతంలోనే మేము ఇదే మాట్లాడాం బుగ్గ వంకగా డైవర్షన్ కొని డబ్బులు జనరల్ ఫండ్ నుంచి వాడే వాడే పరిస్థితిలో ముందు మాకు తెలియకుండా వాడ వాడతామన్న ఉద్దేశంతో వచ్చింటే మేము దాని మీద రజిస్ట్రేషన్ చేసింటే దాన్ని పాలకవర్గంలో మీటింగ్ పెట్టిన తర్వాతనే దాని ద్వారా జరిగింది ఏ సాధారణ నిధులైనా కూడా మనము ఖచ్చితంగా పాలకవర్గానికి తెలియజేస్తే వాడాలని చెప్పి గతంలో చెప్పాము ఇప్పుడు కూడా అదే అదే స్టాండ్ మీద మేము